ఏపీలో అధికార పార్టీ నుండి ప్రతిపక్ష పార్టీ అయిన Y.C.P లోకి వలసలు పెరుగుతున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అయిన తర్వాత కర్నూలు జిల్లా నంద్యాల ఎంపీ ఎస్పీ వైరెడ్డి T D P లోకి చేరాడు. అప్పటి నుండి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు T D P లోకి వలసలు పెరిగాయి. అంతేకాక ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు T D P లో చేరికతో మరింత మంది చేరుతారని మీడియాకు పలువురు ఎమ్మెల్యేలు తెలిపారు. అయితే వాటికి ఇప్పుడు బ్రేక్ పడింది. T D P లో చేరిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలలో దాదాపుగా సగం మంది తిరిగి Y.C.P లోకి వస్తున్నట్లు సమాచారం. కడప, నెల్లూరు, కర్నూలులో జరిగిన స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల ఓటర్లను కొనుగోలు చేసి గెలిచిన అది గెలుపు కాదు. పట్టభద్రులు, టీచర్స్ ఎన్నికల్లో వైసీపీ విజయకేతనం ఎగరవేసింది. దీంతో వందల కోట్లు పెట్టి గెలిచిన పట్టభద్రులు, టీచర్స్ ఎన్నికల్లో ఎందుకు టీడీపీ ఓటమి పాలైందో తెలుసుకుని తిరిగి Y.C.P లోకి చేరుతున్నట్లు సమాచారం. అంతేగాక వైసీపీ గెలుపుతో T D P పై ఎంత వ్యతిరేకత ఉందో తెలుస్తుంది. కనుక రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో భారీ మెజార్టీతో గెలుస్తుందని అంతర్గతంగా చెబుతున్నారు. నంద్యాల బై ఎలక్షన్ తర్వాత T D P లో ఉంటే డిపాజిట్లు కూడా రావు అని దాదాపు పది మంది ఎమ్మెల్యేలు Y.C.P లోకి రావడానికి రెడీ అవుతున్నట్లు సమాచారం. అది సంగతి.